టీడీపీ అధినేత chandrababuపై kesineni nani విరుచుకుపడ్డారు. chandrababu ధనికుల పక్షపాతి అని మండిపడ్డారు. నారా లోకేష్ పనికి మాలిన వ్యక్తి అని ధ్వజమెత్తారు. ఎంపీ, ఎమ్మెల్యే సీట్లను chandrababu అమ్ముకుంటున్నారని నాని ఆరోపించారు. chandrababuకు ఆంధ్రాలో సొంత ఇల్లు కూడా లేదన్నారు. తాను నేను గెలవకపోతే ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ జీరో అన్నారు kesineni nani.
Jaganmohan Reddy గారు ధనికుల కోసం పనిచేసేటువంటి వ్యక్తి chandrababu నాయుడు గారు. నేను పదేళ్ళు టీడీపీ ఎంపీగా ఉన్నాను. గత నెల రోజులు, ఈ నెల రోజుల లోపు ఇరవై ఐదు రోజులు అయింది. నేను మరి మీకందరూ తెలుసు, పరిస్థితులు పరిస్థితుల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఆహ్వానిస్తే వైసీపీలో చేరడం జరిగింది. అట్లాగే సమాజం కోసం పనిచేసేటువంటి వ్యక్తి chandrababu నాయుడు గారు, సారీ జగన్మోహన్ రెడ్డి గారు. సమాజం కోసం పనిచేసేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం తన కొడుకుని ముఖ్య పనికిరాని కొడుకుని ముఖ్యమంత్రిని చేసుకోవడం కోసమే మాత్రమే పనిచేసేటువంటి వ్యక్తి chandrababu నాయుడు గారు. నేను ఈసారి గెలవకపోతే నేను రాజకీయాలు మానేస్తాను chandrababu నాయుడు చెప్పి నేను ఎప్పుడు చెప్తా. ఈ chandrababu నాయుడు ఇల్లు ఎందుకు కట్టుకోలేదు ఇక్కడ? ఇప్పటివరకు సొంత ఇల్లు లేదు. ఎందుకు లేదంటే ఎట్టగా ఓడిపోతాను ఇరవై నాలుగు ఎలక్షన్లో ఏదో డబ్బులు, ఇప్పుడు విజయవాడ సీటు ఎంపీ సీటు అమ్ముకున్నాడు, నా సీటు అన్నీ ఇక్కడ సీట్లు అమ్ముకుంటాడు, ఆ డబ్బులు పోగు చేసుకుంటాడు. ఎలక్షన్ ఫండ్ ఏదో పిచ్చి కమ్మోళ్ళు పిచ్చోళ్ళు ఇస్తూ ఉంటారు, అవి పోగు చేసుకుని మోటాములు సర్దుకుని ఎలక్షన్ అయిపోయిన తర్వాత సొంత రాష్ట్రం తెలంగాణ వెళ్ళిపోవడానికి.